ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. భారత్ లో మరో భారీ విధ్వంసానికి అయితే కనుక కుట్ర జరుగుతోంది. దానికి సంబంధించి ఇంటెలిజెన్స్ సంచలన నిర్ణయం తీసుకుంది. మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో జరుగుతున్న పరిణామాలు అయితే కనుక ఈ పరిణామాల మధ్యలోనే మరొక భారీ కుట్రకు ప్లాన్ అయితే చేశారు. వివరాలు చూస్తే, భారత్పై భారీ కుట్ర, ఐఏ ఐఎస్ఐ అడ్డాగా ఢిల్లీలోని పాక్ హై కమిషన్. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో చోటు చేసుకున్న ఉగ్రవాదుల దాడి అనంతరం భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ వాతావరణం పతాక స్థాయికి చేరుకుంది. రెండు దేశాలు దాడులకు ప్రతిదాడులు దిగాయి. మనందరికీ తెలుసు, డ్రోన్లు మిసైళ్లు సంధించుకున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జోక్యం చేసుకోవడంతో కాల్పుల విరమణకు కూడా అంగీకరించాయి. సో ఈ ఈ ఈ ఈ పరిణామాల మధ్య అయితే కనుక ఈ మధ్యకాలంలోనే అటారీ వాఘా బార్డర్ను కూడా మూసివేయడం, చెల్లుబాటు అయ్యే డాక్యుమెంట్లతో భారత్కు వచ్చి ఇక్కడ నివసిస్తున్న పాకిస్తాన్లు కూడా తమ దేశానికి వెళ్ళిపోవాలంటూ కూడా చెప్పడం జరిగింది. వై అత్యవసర వైద్య చికిత్స, వ్యాపార కార్యకలాపాలు ఎలాగ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా వరకు భారత్ వచ్చిన వాళ్ళందరూ అటారీ బార్డర్ మీదుగా తిరిగి సరిహద్దులు దాటేశారు. అయితే ఈ పరిణామాల మధ్య ఇప్పుడు తాజాగా మరో భారీ కుట్ర వెలుగులోకి వచ్చింది. ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ కార్యాలయంలో పనిచేసే ఉద్యోగి ఒకరు భారత్లో విధ్వంసం సృష్టించడానికి వ్యూహాలు పన్నినట్లు తేలింది. అంటే మన దేశంలో ఉంటూ, అంటే పాక్ హై పాకిస్తాన్ హై కమిషన్ కార్యాలయం కూడా ఉంటుంది కదా, మన దేశంలోనే ఉంటూ ఢిల్లీలో మరో భారీ కుట్రకైతే తెరతీశారు. హై కమిషన్ కార్యాలయంలో ఉన్నత స్థాయి అధికార హోదాలో కొనసాగుతూనే చట్టవిరుద్ధ కుట్రపూర్వక చర్యలకు పాల్పడినట్లు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. దీన్ని సకాలంలో గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. ఇంటెలిజెన్స్ ద్వారా అందిన ఈ సమాచారాన్ని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అన్ని కోణాల్లోనూ విశ్లేషించింది. పక్కా సమాచారాన్ని రాబట్టుకుంది. ఉగ్రవాద సంస్థలతో అధికారికి పరోక్ష సంబంధాలు ఉన్నాయని, ఈ దేశ భద్రతకు సంబంధించిన కొంత విలువైన సమాచారాన్ని వాళ్ళకి చేరవేసినట్లు నిర్ధారించుకుంది. అంటే మా పాకిస్తాన్ తరపున అక్కడ ఆఫీసులో ఢిల్లీలో పనిచేస్తూ ఈ భారత్కు సంబంధించిన సమాచారాన్ని అంతా కూడా ఉగ్రవాదులకైతే కనుక చేరవేస్తున్నాడు. పైగా అతను మంచి క్యాడర్లో ఉన్న, అంటే ఒక పెద్ద ఉన్నత హోదాలో ఉన్న అధికారి. దీంతో ఇప్పుడు విదేశాంగ మంత్రిత్వ శాఖ అప్రమత్తమైంది. అధికారిని దేశ బహిష్కరణ చేసేసింది. ఇరవై నాలుగు గంటల్లో దేశం విడిచి వెళ్ళిపోవాలంటే ఆదేశించింది. అలా వెళ్ళకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. ఆ అధికారిని ఎహసాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్గా గుర్తించింది. ఐఎస్ఐ ఆపరేటివ్గా నిర్ధారి ఆపరేటర్గా నిర్ధారించింది. రాయబార కార్యకలా కార్యాలయ ఉన్నత ఉద్యోగిగా చలామణి అవుతున్నట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ ధృవీకరించుకుంది. దేశ రక్షణ వ్యవస్థకు సంబంధించిన సమాచారాన్ని పాకిస్తానీలకు చేరవేస్తున్నాడనే కారణంతో పంజాబ్ పోలీసులు ఈ నెల పదకొండవ తేదీన ఓ వ్యక్తిని అరెస్ట్ చేశారు. అతన్ని విచారించగా ఇతని విషయం అసలు విషయం బయట బయటకు పడింది. సో ఇది పరిస్థితి. మన ఇంట్లో ఉంటూ మనకు మనకన్నే పొడుస్తున్నారు.